ముందు ఈ వీడియో చూడండి ఒకసారి, ఈ బాబా ఏ విధంగా కలర్ చేంజ్ చేస్తుండో వాటర్ది.
इस पानी को रंगीन कर दीजिए।
अच्छा, ये मैं आप लोगों को लाइव दिखा रहा हूँ। अरे
ओम हर हर महादेव।
ये देखिए, अरे आंखों के सामने सफेद हो गया।
ఓకే, సో చూశారు కదా అతను ఏ విధంగా కలర్ చేంజ్ చేస్తుండో.
रुको जरा, सबर करो।
సో ఆ సూపర్ పవర్స్ నిజంగా బాబాల దగ్గర ఉందా? సో చూద్దాం. ఇప్పుడు నా దగ్గర కూడా ఒక మందు బాటిల్ ఉంది. సో ఇది మందు తాగే మందే. ఓకే, సో చూశారు కదా. అండ్ దాంతోపాటు వాటర్లో ఎలాగో మందులో వాటర్ కలుపుకొని తాగాలి కదా, ఆ వాటర్ని ఈ గ్లాస్లో వేసుకుంటున్నాను నేను. ఓకే, అండ్ దాంతోపాటు ఇక్కడ ఇంకో గ్లాస్ ఉంది, దీంట్లో ఈ మనము ఆల్కహాల్ని వేద్దాం, అంటే వైన్ని. సో చూశారు కదా, ఇది ఆల్కహాల్ అండ్ ఇది వాటర్. సో ఇప్పుడు ఈ కలర్ ఎలా చేంజ్ అవుతుందో చూద్దాం. సో ఇప్పుడు ఆల్కహాల్లో మనం ఈ వాటర్ని అయితే వేద్దాం. ఓకే, వాచ్, వానిష్. చూసారు కదా, వాటర్ లాగా మారిపోయింది ఇది. సో ఇది ఎలా అంటే ఇప్పుడు నేను చూపిస్తాను దీని సీక్రెట్.
ఈ Magic trick చేయడానికి చాలా సింపుల్. దీనికి కావాల్సింది డాక్టర్ వాడే అయోడిన్ అండ్ దాంతోపాటు సోడియం థయోసల్ఫేట్ అంటారు దీన్ని.
మనము ఈ మందు ఖాళీ మందు
ఇది అచ్చం మన షుగర్ లాగానే ఉంటుంది, కానీ కొద్దిగా పెద్ద సైజులో ఉంటుంది ఇది. సో చూడొచ్చు మీరు.
ఓకే, అండ్ దాని తర్వాత మనం ఇది స్ప్రే చేసుకోవాలి.
మనం దానికంటే ముందు ఈ సోడియం థయోసల్ఫేట్ని వాటర్లో వేసి కరగబెట్టుకోవాల్సి ఉంటుంది.
సోడియం థయోసల్ఫేట్, ఓకే,
లేదంటే మీరు నార్మల్గా ఈ థయోసల్ఫేట్ని వేసినా కూడా కలర్ అయితే చేంజ్ అవుతుంది.
ఇది ఈ విధంగా ఉంది.
అయితే మనం అయోడిన్ని కొద్దిగా వేసి మందు కలర్ వచ్చేటట్టు మనమైతే చూసుకోవాల్సి ఉంటుంది.
దీన్ని వాటర్లో వేసుకోవాల్సి వస్తుంది.
ఓకే, సో చూడొచ్చు ఇప్పుడు ఎంత ఆ సోడియం థయోసల్ఫేట్లో ఈ అయోడిన్ని వేయగానే మొత్తం కలర్ చేంజ్ అయిపోతుంది.
ఓకే.
ఇది ఆ సీక్రెట్. అండ్ దీన్ని చాలా వేరియేషన్స్లో మనమైతే చేయొచ్చు. ముందు ముందు మనము పబ్లిక్లో కూడా ఈ మ్యాజిక్ ప్రదర్శన చేద్దాం, వాళ్ళ రియాక్షన్ ఏ విధంగా ఉంటుందో మనం చూద్దాం. సో అలాంటి వీడియోస్ మిస్ అవ్వకండి. దానికి మీరు సపోర్ట్గా ఒక చిన్న లైక్ చేయండి చాలు. ఇలాంటి Magic tricks మీరు ఎప్పుడైనా చూసారా? కమెంట్ చేసి చెప్పండి. అండ్ దానికంటే ముందు ఏదో ఒక వీడియో చూడండి, ఈ బాబా ఎలా వెలిగిస్తుండో ఈ సీక్రెట్ని మనం నెక్స్ట్ వీడియోలో రివీల్ చేద్దాం. సో వీడియో మిస్ అవ్వకండి. ఇలాంటి కొత్త ఎక్స్పెరిమెంట్తో నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. నేను మీ PP magic signing up. Bye bye.